నా పేరు ఆసిరి సుమన్ కుమార్, మాదాచి బొమ్మకల్. నేను రెండు వేల పదహారులో శ్రీ లక్ష్మీ జంతు సంరక్షణశాల అనే ఒక ట్రస్ట్ ప్రారంభించడం. అప్పటి నుంచి అన్ని రకాలమైన జంతువులను కాపాడాలనే ఉద్దేశంతోనే ఆ ట్రస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా పాములు, ఆవులు, కోతులు, కుక్కలు, రకరకాల ఇంకా మిగతా అడవి జంతువులను కూడా మేము కాపాడుతున్నాం. ముఖ్యంగా మాకు బక్రీద్ సమయంలో ఆవులు వస్తుంటాయి. ఇక తర్వాత వర్షాలు పడ్డప్పుడు ఎక్కువ స్నేక్స్ వస్తుంటాయి. సో ముఖ్యంగా చెప్పాలి, స్నేక్స్ గురించి చెప్పాలి అంటే మనకు తెలంగాణలో మూడు రకాలైన పాములు ఎక్కువ విషపూరితమైనవి. ఇక మిగతా అన్నీ నార్మల్ పాములే. సో మా మూడు ఏంటంటే, ఒకటి నాగుపాము, రెండు కట్లపాము, మూడోది రక్తపింజర. రక్తపింజర కొంచెం డేంజర్. ఈ రెండు పాములు వాటికంటే కొంచెం తక్కువ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా కూడా పాము మీకు ఇంట్లోకి వస్తే వెంటనే కాల్ చేయండి, మేము వచ్చి వాటిని పట్టుకోవడం జరుగుతుంది. మీరు ఇంకొకటి, పాము ఒకవేళ మీకు పాము కరిస్తే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఎట్లాంటిగా టెన్షన్ తీసుకోకుండా నార్మల్గా కూర్చోండి, లేదంటే పడుకోండి. మీ ఫోన్ ద్వారా మిగతా వాళ్ళకి ఎవరైనా మీ చుట్టాలు కానీ, రిలేషన్స్ కానీ, అంబులెన్స్ కానీ ఎవరు దేనికైనా ప్రయత్నించి మీరు చేయండి. కానీ మీరు మీ ఇచ్చే మీరు రన్నింగ్ చేయడం కానీ, బైక్ పైన వెళ్ళడం కానీ అట్లాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మీ బాడీలో బ్లడ్ ప్రెషర్ అనేది పెరిగి ఆ విషం అనేది బాడీ మొత్తం వెళ్ళిపోయి మీరు మరణించే అవకాశం ఎక్కువ ఉంటుంది. కనుక మీరు ఎక్కువ కదలకుండా ఉండి ఒక చిన్న తాడుతోని ఎక్కడైతే కుట్టిందో దాన్ని కొంచెం పైన కట్టడం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ మనం రికవరీ చేసుకోవచ్చు. తర్వాత ఎక్కడైతే పాము కుట్టిందో కుట్టిన చోట ఒక సబ్బు కానీ షాంపూ కానీ ఏదైనా ఒక పెట్టి క్లీన్ చేసుకుంటే ఒక థర్టీ పర్సెంట్ విషం అక్కడనే మనకు బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత ఒకసారి ప్లీజ్.